నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తల వివరాలు ఇలా ఉన్నాయి. జిల్లాలోని ఎనభై రెండు కేంద్రాల్లో ఆదివారం నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. పలు పరీక్షా కేంద్రాల్లో కలెక్టర్ మంజూర్ జిలానీ పరిశీలించారు. స్థానిక అఫీషియల్ కాలనీలో గల గీతాంజలి పాఠశాలలో జరుగుతున్న ఏపీపీఎస్సీ గ్రూప్ టూ పరీక్షల నిర్వహణను కలెక్టర్ మంజూర్ జిలానీ ఆదివారం ఆకస్మికంగా తనిఖీ చేసి పరిశీలించారు. పరీక్షా కేంద్రాల్లో ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. పరీక్షలు వ్రాసే అభ్యర్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని, ప్రశాంత వాతావరణంలో పరీక్షలు జరిగేలా చూడాలని సిబ్బందిని కలెక్టర్ మంజూర్ జిలానీ ఆదేశించారు. ఈ పర్యటనలో రూట్ ఆఫీసర్, జిల్లా ఉద్యాన శాఖ అధికారి R V V Prasad, liaison officer P Umamaheswararao, superintendent Krishnaveni తదితరులు పాల్గొన్నారు. ఆదిత్యుని దర్శనం ఎంతో ఆనందదాయకమని స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. కుటుంబ సమేతంగా అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ఆయన ఆదివారం దర్శించుకున్నారు. ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ఆదివారం ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి తమ్మినేని సీతారాం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. సభాపతికి ఈవో సంప్రదాయబద్ధంగా ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ప్రత్యేకంగా పూజలు శాస్త్రయుక్తంగా అర్చకులు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాల అనంతరం తీర్థ ప్రసాదాలను సూర్యనారాయణ స్వామి వారి చిత్రపటాన్ని స్పీకర్ కుటుంబానికి అందజేశారు. అవినీతి అనకొండలుగా జిల్లాకు చెందిన వైకాపా ప్రతినిధులు చరిత్రలో నిలిచిపోతారని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విమర్శించారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అర్జునుడు కాదని, ప్రపంచంలోనే అత్యంత అవినీతి అక్రమార్జునుడిగా పేరుగాంచారని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు విమర్శించారు. రా కదలిరా బహిరంగ సభ శ్రీకాకుళం నగరంలోని ఎనభై అడుగుల రోడ్డులో సోమవారం సాయంత్రం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన చంద్రబాబు నాయుడు జిల్లా వైకాపా ప్రజా ప్రతినిధులతో పాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తీవ్ర స్థాయిలో విమర్శించారు. అవినీతి అక్రమార్జనకు మారుపేరుగా జిల్లాకు చెందిన వైకాపా మంత్రులు, ప్రజా ప్రతినిధులు నిలుస్తున్నారన్నారు. భావనపాడు పోర్టుతో పాటు భోగాపురం ఎయిర్పోర్టు పనులకు తాము శంకుస్థాపన చేశామని, ఐదేళ్లలో ఈ ప్రభుత్వం తిరిగి శంకుస్థాపన చేసిందే తప్ప ఒక్క పని కూడా చేయలేకపోయిందని దుయ్యబట్టారు. భావనపాడు పోర్టు పేరు మూలపేట పోర్టుగా మార్చి శ్రీకాకుళం చరిత్రకు జగన్ కలంకం తెస్తున్నారన్నారు. రెవెన్యూ మంత్రి, స్పీకర్ నియోజకవర్గాల మధ్య ఉన్న పది కిలోమీటర్ల రోడ్డు కూడా పూర్తి చేయలేని దుస్థితిలో వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు మిగిలిపోయారని ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు అంశం అటు నాయకులు ఇటు ప్రజలు అంగీకరించిన క్రమంలో వైఎస్ఆర్సీపీకి వచ్చిన బాధ ఏమిటో చెప్పాలన్నారు. రానున్న ఎన్నికల్లో రాక్షస ప్రభుత్వాన్ని గద్దెదించి తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు మరో నలభై రోజులు అందరూ అంకిత భావంతో పనిచేయాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
తొలుత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు, ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా అధ్యక్షుడు కూన రవికుమార్, మాజీ మంత్రి గుండ అప్పల సూర్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి తదితరులు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. అవినీతి, దోపిడీ, భూ కబ్జాలు, ఇసుక దందాతోనే వైకాపా ఐదేళ్ల పాలన సాగిందని వారు విమర్శించారు. చంద్రబాబు సభకు జిల్లా నలుమూలల నుండి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, కేడర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, జనసేన పార్టీ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
నాకు శ్రీకాకుళం కొత్త కాదు, నాకు ఉత్తరాంధ్ర కొత్త కాదు, కానీ జన సముద్రాన్ని చూస్తే నా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహం మీలో చూస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో ఇక్కడే మీటింగ్ పెట్టాం. ఆ రోజు బ్రహ్మాండమైన గెలుపు వచ్చింది. మళ్ళీ ఈ రోజు చెప్తున్నా, రెండు వేల ఇరవై నాలుగు గెలుపు మనదే. తెలుగుదేశం జనసేన గెలుపును ఎవరు ఆపలేరు.
అమృత్ భారత్లో భాగంగా ఎంపికైన ఆమదాలవలస రైల్వే స్టేషన్కు సంబంధించి పలు అభివృద్ధి పనులను వర్చువల్గా ప్రధాని నరేంద్ర మోడీ సోమవారం ప్రారంభించారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ఆమదాలవలస, దూసి, నౌపడ, ఇచ్చాపురం స్టేషన్లను అభివృద్ధికి శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసిన సందర్భంగా సోమవారం ఆమదాలవలసలో నిర్వహించిన సమావేశంలో ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఇరవై ఐదు కోట్లతో ఆమదాలవలస వంతెన పనులతో పాటు మూడో లైన్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు అండర్ పాసేజ్లు, టన్నెల్ పనులకు శంకుస్థాపనలు జరుగుతూ ఉంటే అందులో ఒక మన జిల్లాలోనే మూడు స్టేషన్లలో ఆధునీకరణకు ప్రారంభోత్సవాలు జరగటం శుభ పరిణామమన్నారు. రైల్వే స్టేషన్లో అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, ఎక్స్ప్రెస్ రైల్ నిలుపుదల వంటి అంశాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేసే విధంగా అధికారులు పనులు చేపట్టాలని ఎంపీ కోరారు. అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలన్నారు. నరేంద్ర మోడీ నలభై ఒక్క వేల కోట్లతో పదిహేను వందల రైల్వే స్టేషన్లను అభివృద్ధికి చర్యలు తీసుకోవటం అభినందనీయమన్నారు. స్పీకర్ తమ్మినేని సీతారాం మాట్లాడుతూ గతంలో పలుమార్లు స్టేషన్ పరిసర ప్రాంతాల అభివృద్ధి, ఎలక్ట్రిఫికేషన్ వంటి అంశాల పనులు పూర్తి చేసి అభివృద్ధికి అంకితమై పనిచేయాలన్నారు. జిల్లా కేంద్రంలోని ఆమదాలవలస స్టేషన్ కావడంతో ప్రయాణికులకు మెరుగైన సేవలు అందాలంటే తాను చేసిన ప్రతిపాదనలను పూర్తి చేయాలన్నారు. సింహద్వారాన్ని ఏర్పాటు చేస్తే రైల్వే స్టేషన్కి ప్రత్యేక ఆకర్షణ వస్తుందన్నారు. బీజేపీ జిల్లా నాయకులు ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ వ్యవస్థలో అభివృద్ధి చెందాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంచి సంకల్పంతో రైల్వే ప్రాజెక్టులను జాతికి అంకితం చేసి ప్రజలను తన కుటుంబ సభ్యులుగా అభివర్ణించారని తెలిపారు. ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించాలన్న ఉద్దేశ్యంతో ప్రధానమంత్రి రైల్వే స్టేషన్ అభివృద్ధికి వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారని వివరించారు. వికసిత్ భారత్ ద్వారా అనేక కార్యక్రమాలు చేసి ఎనభై కోట్ల మంది ప్రజానీకానికి మేలు జరిగేలా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. కార్యక్రమంలో రైల్వే A D R M Sudhir Kumar Gupta, railway ఉన్నతాధికారులు, పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. ఎన్నికల నిర్వహణలో సెక్టార్ అధికారులు, సెక్టార్ పోలీసుల పాత్ర కీలకమైందని జిల్లా కలెక్టర్ మంజూర్ జిలానీ సామూన్ అన్నారు.
ఎన్నికల నిర్వహణలో సెక్టర్ అధికారులు, సెక్టార్ పోలీసుల పాత్ర కీలకమైందని కలెక్టర్ మన్జీర్ జిలానీ సామూన్ అన్నారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సెక్టార్ అధికారులు, సెక్టార్ పోలీస్ అధికారులతో ఎన్నికల ప్రక్రియపై కలెక్టర్ అవగాహన కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సెక్టార్ అధికారులు ఎన్నికల ప్రక్రియపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఎన్నికల విధుల్లో చేయాల్సినవి, చేయకూడనివి, చెక్ లిస్ట్, హ్యాండ్బుక్లను క్షుణ్ణంగా చదవాలని కోరారు. రిటర్నింగ్ అధికారులు, సెక్టార్ అధికారులు తమ పరిధిలోని ప్రతి పోలింగ్ స్టేషన్ను సందర్శించాలని, వారి పరిధిలో పోలింగ్ స్టేషన్లపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లకు, పోలింగ్ సిబ్బందికి వస్తువుల విషయమై లోటుపాట్లు ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకొచ్చి వస్తువుల కల్పన పూర్తి చేయాలన్నారు. ఎప్పటికప్పుడు ఎన్నికల సంఘం జారీ చేసిన కొత్త నిబంధనల ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని చెప్పారు. శిక్షణ పొందిన రోజు నుంచి పోలింగ్ పూర్తయ్యే వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు అన్ని అంశాలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని కలెక్టర్ స్పష్టం చేశారు. కార్యక్రమంలో మాస్టర్ శిక్షకులు, నోడల్ అధికారులు ఎం కిరణ్ కుమార్, శేషగిరిరావు, బాలాజీ ఎన్నికల ప్రక్రియపై పోలింగ్కు ముందు, పోలింగ్ సందర్భంలో, పోలింగ్ తర్వాత చేయాల్సిన విధుల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సెక్టర్ అధికారులు, సెక్టర్ పోలీస్ అధికారులకు అవగాహన కల్పించారు. అదనపు ఎస్పీ ప్రేమ్ కాజల్, జిల్లా రెవెన్యూ అధికారి గణపతిరావు, డీఎస్పీ విజయ్ కుమార్, ముప్పై మండలాల నుంచి సెక్టార్ సిబ్బంది పాల్గొన్నారు.
జిల్లా ప్రజలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న విశాఖపట్నం బెరహంపూర్ రైలుకు ఆ శాఖ అధికారులు ఆమోదం తెలపడం పట్ల శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు.
జిల్లా ప్రజలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న విశాఖపట్నం బరంపురం రైలుకు ఆ శాఖ అధికారులు ఆమోదం తెలిపారు. ఇప్పటి వరకు విశాఖ పలాస మధ్య నడుస్తున్న rail number zero eight five three one, zero eight five three two మెమోను ఇచ్చాపురం to Barampuram వరకు కొనసాగిస్తున్నట్లు సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తూర్పు కోస్తా railway G M Manoj Sharma, Khurda road D R M M H Bajwa ఇతర అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. రైలు పొడిగింపుపై రైల్వే మంత్రి అశ్విని శ్రీ వైష్ణవ్ వివిధ రైల్వే బోర్డు డివిజన్ సమావేశాల్లో అధికారులను కలిసి వినతిపత్రాలు అందించినట్లు గుర్తు చేశారు. ప్రతిపాదనలకు ఆమోదం తెలపడంతో జిల్లాకు చెందిన ఉద్యోగులు, చిరు వ్యాపారులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ఆకాంక్షించారు. దీనికి సహకరించిన రైల్వే ఉన్నతాధికారులకు ఈ సందర్భంగా ఎంపీ కృతజ్ఞతలు తెలిపారు.
రాజధాని పేరుతో చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నారని, అందుకే ప్రజలు టీడీపీని తిరస్కరించారని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు పేర్కొన్నారు.
ఇప్పిరిలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్ర భవనాలను రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అందరి సహకారంతో వైఎస్ఆర్సీపీ నేతృత్వాన ప్రభుత్వం ఏర్పాటైంది. డెబ్బై ఏడేళ్లు అవుతోందని, స్వాతంత్ర్యం వచ్చి మిగిలిన ప్రభుత్వాల పాలన కన్నా భిన్నంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాలన సంబంధిత విధి విధానాలు ఉన్నాయని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పాలనా సంస్కరణలు తీసుకొచ్చి ప్రజా జీవితాల్లో ముఖ్యమంత్రి అన్ని వర్గాల్లో వెలుగులు నింపారని ధర్మాన అన్నారు. వారి జీవన ప్రమాణాలు పెంచారని, అందుకు తగ్గ విధంగా సంక్షేమ పథకాల రూపకల్పన చేసి వాటి పాదయాత్రలో ఆయన గుర్తించిన ప్రతి సమస్యకు పరిష్కారం చూపారని ధర్మాన అన్నారు. ప్రతి హామీని నెరవేర్చారని ధర్మాన ప్రసాదరావు తెలిపారు. ప్రజాపాలనకు, ప్రజాస్వామ్య వ్యవస్థకు అర్థం చెప్పారని, పోటీ ప్రపంచంలో మన పిల్లలు ఎదగాలని, అవకాశాలు అందుకోవాలని సదుద్దేశంతో విద్యా వ్యవస్థలో మార్పులు చేశారని తెలిపారు. కార్పొరేట్ విద్యకు ధీటుగా ప్రభుత్వ విద్యను అందించేందుకు సర్కారు బడులను నాడు నేడు పేరిట ఆధునీకరించారని తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంత్రిగా తాను కానీ, సీఎం జగన్ కానీ, ఇంకా ఏ ఇతర అమాత్యులు ఎవరు కానీ ఇసుమంత తప్పు చేయలేదని మంత్రి ధర్మాన పేర్కొన్నారు.
ఈదిలో వేసి మన కర్మిందరా ఎప్పుడు చచ్చిపోతే అడిగి తీసుకెళ్ళి దహనం చేద్దాం అని వాడి శవం వాడి అనారోగ్యం ఉన్నటువంటి వ్యక్తి చుట్టూ కూర్చుంటారు. పేగుబంధానికి బాధపడుతుంటారు చుట్టూన్నోళ్ళు. ఇదే కదా పూర్వం ఉండేది. ఈనాడు ఎలా పారిపోయిన పరిస్థితులు. ఇక్కడ మీకు వస్తున్నటువంటి ఈ వెల్నెస్ సెంటర్ స్టార్ట్ అవుతుంది. చిన్నది వస్తే ఇక్కడ ఒక అరవై ఐదు రకాల మందులు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ ఒక సీనియర్ స్టాఫ్ నర్స్ లాంటి ఒక ఆమె ఉంటుంది.
రైతులకు పంట రుణాల పెట్టుబడి సకాలంలో విడుదల చేస్తూ రైతుల శ్రేయస్సును కోరుకునే ప్రభుత్వం తమదని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకం కింద రాష్ట్రంలోని రైతులు, కౌలు రైతులు, అటవీ భూములు సాగుదారులకు ఇస్తున్న ఐదవ ఏడాది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మూడో విడత ఆర్థిక సహాయాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం తాడేపల్లి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి మీటనొక్కి నిధులు విడుదల చేసినట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ అన్నారు. జిల్లా స్థాయిలో కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ పాల్గొన్నారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వైఎస్ఆర్ రైతు భరోసా మూడో విడత ఆర్థిక సహాయం రైతుల ఖాతాలో జమ చేయడం మంచి శుభపరిణామని అన్నారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మూడో విడతలో లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై ఐదు మంది రైతులకు పద్దెనిమిది పాయింట్ రెండు ఐదు కోట్లు, రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా మూడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై రైతు కుటుంబాలకు అరవై నాలుగు పాయింట్ నాలుగు ఏడు పెట్టుబడి సాయం రైతుల వ్యక్తిగత ఖాతాలో జమ చేయడం జరుగుతుందని తెలిపారు. రైతులకు సమయానికి ఉపయోగపడేలా రైతు భరోసా అందజేయడం మంచి పరిపాలనకు సూచనని అన్నారు. రైతులకు రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు, ఎరువులు అందజేయడంతో పాటు రైతు పండించే పంట కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. విత్తనం నుంచి విక్రయం వరకు రైతు భరోసా కేంద్రాలు కీలకమని కలెక్టర్ తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సందేశాన్ని అందరూ లైవ్లో తిలకించారు. అనంతరం రైతులకు నమూనా చెక్కును అందజేశారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కరిమి రాజేశ్వరరావు, వ్యవసాయ సలహా మండలి అధ్యక్షుడు నేతాజీ, అగ్రి మిషన్ సభ్యులు గొండు రఘురాం, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.